కోలీవుడ్ అగ్ర హీరో విజయ్, టాప్ హీరోయిన్ త్రిషల మధ్య సీక్రెట్ అఫైర్ నడుస్తున్నట్టు కోలీవుడ్ వర్గాల్లో కోడై కూస్తోంది. గత కొన్ని రోజులుగా వీరిద్దరూ కలిసి కనిపిస్తూ ఉండడంతో ఈ ప్రచారానికి మరింత ఊపునిస్తోంది. నిజానికి వీరిద్దరూ కలిసి ఇప్పటి వరకు నాలుగు చిత్రాల్లో నటించారు. గత ఏడాది చాలా కాలం తర్వాత లియో చిత్రంలో నటించారు. ఇందులో త్రిష విజయ్ భార్యగా ఓ తల్లికి బిడ్డగా కనిపించారు. అదే సమయంలో విజయ్ రాజకీయ అరంగేట్రం చేశారు. ఈ నేపథ్యంలో తన చివరి చిత్రంలో కూడా త్రిషను హీరోయిన్ గా ఎంపిక చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఇటీవల విజయ్ పుట్టినరోజు విష్ చేస్తూ త్రిష వారిద్దరూ లిఫ్ట్ లో ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. కానీ నెటిజన్లు మాత్రం త్రిష విజయ్ కలిసి ఉన్న అనేక ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇవి విపరీతంగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. గతంలో వీరిద్దరూ కలిసి పలుమార్లు విదేశాలకు వెళ్లారంటే కొన్ని ఫోటోలను కూడా పోస్ట్ చేస్తున్నారు. విజయ్ ఒంటరిగా షూట్ వేసుకుని ఉన్న ఫోటోతో పాటు ఒకటి త్రిష ఒంటరిగా ఉన్న ఫోటోలో అదే విజయ్ షూ కనిపిస్తూ తీసుకున్న Photo ఉంది. ఈ రెండింటిని కలిపి నెటిజన్లు రకరకాలుగా కథలు అల్లేస్తూ ఉన్నారు. వీరి మధ్య సీక్రెట్ అఫైర్ ఏమైనా నడుస్తుందనే చర్చను లేవనెత్తారు. మరోవైపు వారిద్దరూ కలిసి లియో చిత్రీకరణ నిమిత్తం విదేశాలకు వెళ్లినప్పటి పిక్స్ అభిమానులు కామెంట్ చేస్తూ ఉన్నారు. విజయ్ ఇదివరకే సంగీతను వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు ఉన్నారు. ప్రస్తుతం సంగీత అమెరికాలో ఉన్నారని, కొన్ని నెలలుగా వారిద్దరూ విడివిడిగా ఉంటున్నారని, విడాకులు కూడా తీసుకోబోతున్నారని వార్తలు వచ్చాయి. ఇలాంటి తరుణంలో విజయ్ త్రిషల మధ్య వ్యవహారం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.